చివరికి జగన్ రెడ్డికే ఎదురు తంతుంది. ఆ అన్న వదిలిన బాణం అన్న చేతిలో జారి అన్నకే గుచ్చుకుంటుంది.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గర. మనతో పిల్లి మాణిక్యాలరావు గారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి. మాణిక్యాలరావు గారు, good morning, good evening sir.
Good evening అండి బిఎన్ గారు.
ఏంటి సార్, షర్మిల గారి రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వాగతిస్తారా? కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు, బహుశా పిసిసి అధ్యక్షురాలుగా నియామకం అయ్యేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
బిఎన్ గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you and wish you the same sir.
Sharmila గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా లేకపోతే ఇంకొకరు ఇంకో పార్టీలోకి వస్తారా అనేది జనరల్ గా ఎవరైనా ఏ పార్టీలోకైనా వెళ్ళొచ్చు. వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేకపోతే పార్టీ నచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు.
అవును,
ఈ రెండింటికి సంబంధించి వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాన్ని ఆశించి వెళ్తుందా లేకపోతే ప్రత్యర్థుల్ని ఎదుర్కోవటం కోసం వెళ్తుందా అనేది షర్మిల గారు భవిష్యత్తులో తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. షర్మిల గారు ప్రత్యర్థి జనరల్ గా రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీలు చేరే వాళ్ళు కానీ ఒక సిద్ధాంతాల కోసం చేరతారు, లేకపోతే ఒక లక్ష్యం కోసం చేరతారు. ఇక్కడ షర్మిల గారు సిద్ధాంతం కోసం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుందా లేకపోతే ప్రయోజనం కోసం వెళ్తుందా, పగ తీర్చుకోవటం కోసం వెళ్తుందా అనేది కూడా భవిష్యత్తులో తేలాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే అన్న మీద విమర్శలు చేయాలి కదా, మరి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తేనే కదా, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడితేనే కదా ప్రజలు నమ్మేది.
శాంతి ప్రసాద్ గారు అదే నేను అదే అనబోతున్నా. కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి స్పష్టమైనటువంటి వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక కొన్ని సిద్ధాంతాలు, అది ఆ సిద్ధాంతం మంచిదా చెడుదా అనేది పక్కన పెడితే కొన్ని సిద్ధాంతాల ప్రకారం ముందుకెళ్ళేటువంటి పార్టీ, దానికి చరిత్ర ఉంది, అది దేశాన్ని రాష్ట్రాన్ని నిర్మించుకుంటా ముందుకెళ్ళినటువంటి పార్టీ. ఆ పార్టీ ముఖ్యమంత్రులు నియమించడానికి కూడా దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. తన దగ్గర పనిచేసినటువంటి వాళ్ళకో, నిజాయితీగా నిలబడ్డటువంటి వాళ్ళకో, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి వాళ్ళకో, నమ్మకమైనటువంటి వాళ్ళకో ఇచ్చుకుంటా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది.
అవును,
శాంతి ప్రసాద్ గారు చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పాడు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులుగా చాలా మంది చేశారు. చెన్నారెడ్డి చేశారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశారు, లేకపోతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేశారు, చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. లేకపోతే చాలా కాలం వెయిట్ చేసినటువంటి రోసయ్య గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం ప్రకారం ముఖ్యమంత్రులు పెట్టుకుంటుంది, లేకపోతే ముఖ్యమంత్రులు తీసేస్తుంది. అది మంచిదా చెడుదా అనేది ఇంకొక చర్చ. రాజశేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రయోజనం పొందినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అవటం ద్వారా సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అంటే ఇక్కడ స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ వల్లే ప్రయోజనం. ఇందాక ఆయన శాంతి ప్రసాద్ గారు చెప్పిన వాల్యుబుల్ డైలాగ్ అదే. రాజశేఖర్ రెడ్డి వల్ల కాంగ్రెస్ ఏదో పెద్ద ప్రయోజనం పొందినట్టుగా మొత్తం ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. ఓకే, ఏదో కారణాలతోటి రాజశేఖర్ రెడ్డి గారు మరణించారు. రాజశేఖర్ రెడ్డి గారు మరణం తర్వాత కూడా ఆ మరణంలో ఉన్నటువంటి మర్మాల్ని జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాంతో అనుసంధానిస్తే ఎవరు చంపారు అనేది కూడా కొన్ని విషయాలు బయటపడ్డటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు, కొంతకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేయమన్నారు, నువ్వు కొంతకాలం పనిచేసిన తర్వాత ముఖ్యమంత్రి ఇస్తామన్నారు. అది జీర్ణించుకోలేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కోసమే ప్రేతాశతోటి ఆయన పార్టీలోంచి బయటకు వచ్చాడు, ఆ పార్టీని తిట్టాడు. ఏ పార్టీ అయితే తిండి పెట్టిందో, ఏ పార్టీ అయితే గౌరవం ఇచ్చిందో, ఏ పార్టీ అయితే సంపాదన ఇచ్చిందో, ఏ పార్టీ అయితే తండ్రిని గొప్ప స్థాయిలోకి తీసుకెళ్లిందో ఆ పార్టీ మీదే విపరీతమైనటువంటి ద్వేషపూరితమైనటువంటి మాటలు చెప్పుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. ఓకే, దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు, ప్రజల్లోకి వచ్చాడు, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును
ఈ రోజు వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు. ఈ అన్నా చెల్లెలు ఒకే రకమైనటువంటి భావస్వారూప్యతతోటి ఉండాలని జనరల్ గా ఎవరైనా కోరుకుంటారు.
అవును.
లేదు అన్నా చెల్లెలు విడిపోతారు కూడా, ఒక చేతికున్నటువంటి ఏళ్ళు సమానంగా ఉండవు కాబట్టి విడిపోవచ్చు కూడా. కానీ వీళ్ళు కాంగ్రెస్ మీద విషయాన్ని ఎల్లగక్కేటప్పుడు ఒకే విధంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నప్పుడు కూడా ఒకే విధంగా ఉన్నారు, Telangana కి వెళ్ళి ముఖ్యమంత్రిగా ఈమె కావాలనుకున్నప్పుడు కూడా వీళ్ళ యొక్క ఎత్తుగడలు వ్యూహాలు ఉన్నాయని చెప్పేసి జనం అనుకున్నారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఆశయాలకు అనుకూలంగా షర్మిల పనిచేస్తుందా, లేకపోతే కాంగ్రెస్ లోకి జగన్మోహన్ రెడ్డి పంపించాడా? కాంగ్రెస్ ఆశయాల కోసం పనిచేస్తే కాంగ్రెస్ ని తన ప్రతిష్టను దెబ్బతీసి, కాంగ్రెస్ ని అధికారంలోకి రాకుండా చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ధ్వంసానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి మీద నువ్వు బాణాన్ని ఎక్కువ పెడతావా లేదా?
అందుకనే కదా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి అనేది రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం అనే మాటను కూడా మళ్ళీ మళ్ళీ ప్రస్తావించారు కదా.
జగన్మోహన్ రెడ్డి మీద నేనేమంటానంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే చాలా ఇతర దేశాల్లో ఉన్నట్టుగా అధ్యక్ష ఎన్నికలు మనకు లేవు. అనేక రాష్ట్రాల్లో పార్లమెంటు సభ్యులుగా ఎక్కువ మంది గెలిస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు. దానిలో భాగంగా కాంగ్రెస్ కి ఆంధ్రప్రదేశ్ లో కూడా పార్లమెంటు సభ్యులు రావాలి. ఈ పార్లమెంటు సభ్యులు రావాలంటే ఈ పార్లమెంటు సభ్యుల్ని గెలిపించుకోవడం కోసం షర్మిల పనిచేయాలి. షర్మిల పనిచేయాలంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎక్కువ పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ పెట్టదా లేదా, మాట్లాడుతుందా లేదా అనేది భవిష్యత్తులో తేల్చుకోవాల్సినటువంటి అంశాలు. కానీ వీళ్ళు సందర్భాన్ని బట్టి మాట్లాడతాం అనే దానికి బోల్డ్ అన్ని ఉన్నాయి. ఈ రోజుతోటి చర్చ అవ్వదు. ఇదే షర్మిల నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డని, రాజశేఖర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ విపరీతమైనటువంటి అన్యాయం చేసింది.
అవును
ఇదే రాజశేఖర్ రెడ్డి గారు కనుక బతికి ఉండి ఉంటే కాండ్రించి కాంగ్రెస్ బొకారా ఊస్తాడు అని మాట్లాడింది. నా దగ్గర రికార్డులు కూడా ఉన్నాయి. ఇంకా చాలా మనం డిబేట్ పెడతారు కదా, అప్పుడు మనం చూద్దాం.
అవును అవును అవును.
ఈ రోజు కాండ్రించి ఉమ్మేస్తారు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ మీద అని మాట్లాడింది. ఈ రోజు కాంగ్రెస్ చాలా గొప్పదే. అంటే వీళ్ళకి ఇప్పుడు చెప్పాలంటే వీళ్ళకి వ్యక్తిత్వాలు కానీ సిద్ధాంతాలు కానీ లేకపోతే ఆ పార్టీలో నిలబడ్డప్పుడు ఆ పార్టీని కానీ ఉండదు. పార్టీలో ఉంటే పార్టీ ప్రయోజనం చేసేంతకాలం ఉంటారు. ఆ పార్టీ కనుక మీరు ఇట్లా కాదు ఇట్లా వెళ్ళండి అని అంటే అవసరమైతే పార్టీ మీద తిరగమలుతారు. తండ్రితోటి ఉన్నప్పుడు తండ్రి చెప్పినట్టు విన్నట్టుగా ఉంటారు. ఆ తండ్రి వీళ్ళ ఆశయాలకి అడ్డు వస్తే తండ్రిని కూడా లేపేస్తారు. బాబాయి ముఖ్యమంత్రిగా అవకాశం ఇతను కనుక తొక్కేస్తే ముఖ్యమంత్రిగా అవకాశం దొరికింది అనుకుంటే బాబాయిని నెట్టేస్తారు. లేదు ఈ చెల్లె ఈ అధికారంలో భాగస్వామి కోరుకునింది అనుకుంటే చెల్లిని నెట్టేస్తారు. ఈ తల్లే ఈ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉంది, పార్టీ గౌరవం దెబ్బతింటుందో లేకపోతే నాకు ఎప్పుడైనా ఆటంకం అనుకుందా అనుకుంటే తల్లిని కూడా నెట్టేస్తారు. అంటే కుటుంబాల్ని విచ్ఛిన్నం చేయటమే కాకుండా కుటుంబాల్ని హత్య చేసేటువంటి సాంప్రదాయం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఉన్నట్టు చాలా స్పష్టమైనటువంటి ఆధారం. ఏదో నేను చరిత్ర చెప్పట్లా, చాలా చరిత్ర మన శాంతి గారు శాంతి అన్నప్పుడు చరిత్ర చెప్పాడు.
మీలాగా మామను చంపటం జరగలే, మీలాగా మామను చంపటం ఎవరు చేయలేదులే బాబు.
నేను నిన్నగాక మొన్న అయ్యా మీరు ఆపాలి, వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము విన్నాము.
మీ మా సొంత మామని పార్టీలో టికెట్ తీసుకొచ్చి పిల్లనిచ్చిన మామ
బిఎన్ గారు ఎవరిని మాట్లాడలేదు.
కానీ సాంబశివరావు గారు అంటే వారు అనేది ఏంటంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సహజసిద్ధ మరణమే, ఎన్టీ రామారావు గారిని ఎవరో కూడా చంపిన పరిస్థితి కాదు. కానీ వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళ మరణం అది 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 హత్య
నేనేమంటానంటే బిఎన్ గారు ప్లీజ్ నా టైం తీసేయద్దు. నేనేమంటున్నానంటే సాక్ష్యాలు ఆధారాలతోటే ఇదే రాజశేఖర్ రెడ్డి గారిని ఎవరు చంపారో చెప్పమనండి. నేను చెప్పలా, శాంతి ప్రసాద్ గారు చెప్పలా, మీరు చెప్పలా.
ఎవరు చంపారు? మీరే కదా, మీరే కేసు వేసింది, మీరే చంపారు.
ఇప్పుడు
మీరు చంపారని మేము అంటున్నావా? మీరు చంపారని మేము
telugudesam వల్ల.
కాదు కాదు, బ్రహ్మనాయుడు గారు ఒక మాట చెప్తా.
అంటున్నావా?
యా
ఒకవేళ రామారావు హత్య అయితే ఆ హత్య చేసింది లక్ష్మీపార్వతి అవుతుంది, ఎందుకంటే వాళ్ళైతే అక్కడ సహజీవనం చేస్తున్నారు. ఆ వ్యక్తి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
బిఎన్
లక్ష్మీపార్వతి కాదు, హత్య ఆయన చచ్చిపోవడానికి కారణం, హత్య చేయడానికి కాదు, మానసికంగా చచ్చిపోవడానికి కారణం.
సరే సరే, సాంబశివరావు గారు మాణిక్యాల గారు మాట్లాడిన తర్వాత మాట్లాడుదురు.
లాయర్ గారు, ఆ
గారు
ఆగండి ఆగండి, దయచేసి ఆగండి,
మానసికంగా
నా టయాన్ని
దయచేసి ఆగండి.
చచ్చిపోవడానికి కారణం, హత్య
నేనేం
సాంబశివరావు గారు దయచేసి
చేయడానికి కాదు.
చెప్తున్నానంటే
ఆగండి.
అదే హత్య ఎన్టీ రామారావు హత్య అయిపోయి వల్ల మానసికంగా
నేను ఒక 50 ఏళ్ల
సాంబశివరావు గారు
చచ్చిపోయాడు.
చరిత్ర, బిఎన్ గారు ప్లీజ్, 50 ఏళ్ల చరిత్ర పుస్తకాల్లో నేను చదువుకొని చెప్పట్లేదు.
ఆగండి. యా ప్లీజ్ కంటిన్యూ. అవును
నేను మన కళ్ళ ముందు జరిగినటువంటి విషయాలు చెబుతున్నా. రాజశేఖర్ రెడ్డి గారిని ఎవరు చంపారయ్యా అన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాట ఏంటంటే రిలయన్స్ వాళ్ళు చంపారు అని.
అవును, అంటే ఆ మాట అంది, ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఉంటుంది.
నిన్న మొన్న దాకా రిలయన్స్ వాళ్ళకి సంబంధించి
నాకు తెలిసి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో రిలయన్స్ వాళ్ళ మీద ఆరోపణ చేశారు, అది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టయితే ఆధారాలు లేనట్లున్నాయి.
ఉన్నాయి, నేను చెప్తా. నెంబర్ 1, నన్ను చెప్పనివ్వండి.
బ్రహ్మనాయుడు గారు, మీకు మీరు మీడియా ఒక మాట చెప్తానండి, మీకు మీడియా ప్రతి ఒక మాట వినండి.
ఇదే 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 జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ లో సోనియమ్మ వాళ్ళు మా తల్లు లాంటి వాళ్ళు, లేకపోతే మేము ఆ కుటుంబానికి విధేయులు అని చెప్పేసి మాట్లాడారు.
ఏమండి telugudesam ప్రతినిధికి ఒకటి చెప్తాను. కరుణాకర్ వినండి, వింటే నేను చెప్తా.
ఎంపీ పదవి తీసుకున్నారు, రాజకీయంగా కూడా ఎదిగారు, ముఖ్యమంత్రిగా కూడా ఎదిగారు.
కరుణాకర్ రెడ్డి గారు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు కాకినాడ పెట్రోల్ చెప్పేదేనండి, పెట్రోల్ షేర్ కోసం ఇప్పుడున్న నాగేశ్వరరావు ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారి చేత ఒక సబ్ కమిటీ వేయించాడు రాజశేఖర రెడ్డి గారు.
అదే కాంగ్రెస్ పార్టీని మీరు కానీ మేము ప్రత్యర్థులు, కాంగ్రెస్ పార్టీకి మేము ప్రత్యర్థులు. మేము మాట్లాడినటువంటి మాటలు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. వాళ్ళు మమ్మల్ని ఇచ్చేసారు, వాళ్ళ ద్రోహ పార్టీ, వాళ్ళని చంపేయాలి, అసలు కాంగ్రెస్ పార్టీని
మనకి వినండి పిల్లి
రైట్, సాంబశివరావు
కూకటి తీసేయాలని
ఆనందరావు గారు, మీరు
గారు చెబుతురు ఆగండి,
మాట్లాడినటువంటి వాళ్ళు.
మాట్లాడతారు, మీరు వినండి, నేను చెప్పేది వినండి.
మీ దగ్గరకు వచ్చినప్పుడు చెబుతురు. సాంబశివరావు గారు,
పెట్రోల్ ఇక్కడ తీస్తున్నాం కాబట్టి రాష్ట్రానికి వాటా కావాలి, దానికి
ఏందండి ఆయన చెప్పినప్పుడు నేను నోరు మూసుకొని ఉన్నాను కదా బిఎన్ గారు. మీరు మా టయాన్ని మీరు తీసేయద్దండి
సాంబశివరావు గారు దయచేసి
షేరు.
ప్లీజ్.
ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి. ఏదైతే రిలయన్స్ మీద ఆరోపణలు చేశారన్నమాట వాస్తవం,
ఏం ఆరోపణలు చేశారండి?
నేను
ఏం ఆరోపణలు చేశారు?
ఆరోపణలు చేశారన్నమాట
చరిత్ర
మీరు తెలుసుకొని
వాస్తవం.
చెబుతున్నానండి, నేను చరిత్ర
మాట్లాడండి.
కొన్ని
తెలియకుండా మీరు యాంకరింగ్ ఎందుకు
చెబుతున్నా.
ప్రాంతాల్లో రిలయన్స్
చేస్తున్నారు?
ఇప్పటికీ కూడా
What is anchoring?
సంస్థలు ధ్వంసం చేసిన మాట వాస్తవం, కొన్ని ప్రాంతాలలో రిలయన్స్ సంస్థలు ధ్వంసం చేసిన మాట వాస్తవం.
ఏం మాట్లాడారు? రిలయన్స్ వాళ్ళ మీద ఆరోపణలు చేశారా? రిలయన్స్ వాళ్ళు చంపించారని చెప్పారా?
రాజశేఖర రెడ్డి గారు
ధ్వంసం
రిలయన్స్ వాళ్ళు మర్డర్ చేశారని
అభిమానులు.
చేశారు, కేసులు ఉన్నాయండి బిఎన్ గారు, ధ్వంసం చేశారు, కేసులు ఉన్నాయి.
చెప్పారా? బ్రహ్మనాయుడు గారు,
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నిన్నటిదాకా తిట్టారు, ఇవాళ కాంగ్రెస్ రేపు తిట్టకపోవచ్చు.
రైట్ రైట్ రైట్
నేనేమంటున్నానంటే షర్మిల గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి
బ్రహ్మనాయుడు గారు, మీరు అసలుకి
సాంబశివరావు గారు,
వెళ్ళటం అంటే
మీరు యాంకరింగ్ చేసేటప్పుడు సబ్జెక్ట్ అవగాహన చేసుకోండి. ఎవరు రియలన్స్
సాంబశివరావు గారు ఒకవేళ
అయ్యా మాకు సబ్జెక్ట్
వాళ్ళ మీద ఆరోపణలు
మీకు అవగాహన లేనట్టుంది ఈ సబ్జెక్ట్
లేదు,
చేయలేదు.
మీద,
మిగతా వాళ్ళకి
హలో,
రిలయన్స్ సంస్థల మీద దాడులు
సబ్జెక్ట్ లేదు, మీ ఒక్కరికి ఉంది.
చెప్పేది
జరిగినట్టు మాట
మీరు
రిలయన్స్ వాళ్ళ మీద ఎవరు
వాస్తవం. రిలయన్స్ సంస్థల మీద దాడులు జరిగినాయి.
శాంతి ప్రసాద్ గారు,
భూమన కరుణాకర్ రెడ్డి గారు రిలయన్స్ వాళ్ళ మీద ఆరోపణలు చేశాడు.
జగన్మోహన్ రెడ్డి మిత్రులు ఎవరు ఆరోపణలు చేయలేదు.
నేను చెప్పేది తప్పైతే నా మీద మీరు లీగల్గానే యాక్షన్ తీసుకోవచ్చు.
బిఎన్ గారు లీగల్ గా 100 తీసుకోవచ్చు.
ఎవరండి మీ దగ్గర ఉంటే చెప్పండి.
కానీ నేను చెప్పేదేనండి, మీరు అడిగే ప్రశ్నలు కొన్ని.
అసలు విషయం మీరు మీ విషయం చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు.
ఆగండి సాంబశివరావు గారు, ఆగండి సాంబశివరావు గారు. ఇప్పుడు మీ
రాజశేఖర రెడ్డి గారు
బిఎన్ గారు,
మీద మీ పార్టీ మీద ఆరోపణలు చేయాల్సిన అవసరం నాకు లేదు.
చెప్పేది నేను
బిఎన్ గారు,
అప్పట్లో రిలయన్స్
చెప్పేది అసెంబ్లీ
బిఎన్ గారు,
వాళ్ళ మీద ఆరోపణలు చేశారు.
రికార్డ్స్.
రిలయన్స్ సంస్థలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కొన్ని ప్రదేశాల్లో ధ్వంసం చేసిన మాట వాస్తవం.
బిఎన్ గారు, బిఎన్ గారు,
ఇది రికార్డెడ్.
బిఎన్ గారు కేసులు కూడా ఉంది.
దీన్ని మీరు మార్చలేరు, నేను మార్చలేను.
నేను చెప్పేదేనండి, 8 8 8 బిఎన్ గారు ప్లీజ్
వాళ్ళు ధ్వంసం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎవరు ఓటుకుంటారు? దానికి సంబంధం ఏంది?
ఇప్పుడు నేనేమి జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం
ప్లీజ్
అసలు ఆరోపణ చేయటం వేరండి, రిలయన్స్ వాళ్ళ మీద ఆరోపణలు చేయాల.
చేశారని చెప్పడం లేదు సాంబశివరావు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేశారని నేను చెప్పడం లేదు.
చెప్పేది వినండి. కరుణాకర్ రెడ్డి గారు మీరు చెప్పేది వినండి.
రాజశేఖర రెడ్డి గారు అభిమానులు చేశారంటన్నా, రాజశేఖర రెడ్డి గారు అభిమానులు చేశారంటన్నా.
బ్రహ్మనాయుడు గారు ఒక మాట వినండి. సభా సంఘం వేశారు, మీరు వినండి.
మీరు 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 తప్పుదోవ పట్టించబాకండి సాంబశివరావు గారు.
మీరు ఇప్పుడు వచ్చి ఏదో మీరు ఏదో మాట్లాడతారు, జనసేనలో
బిఎన్
మీరు తప్పుదోవ పట్టించి మా
పనిచేసి వచ్చి
గారు, బిఎన్ గారు,
మీద నిందలేయమాకండి.
ఏదో మాట్లాడతారు తెలియకుండా.
ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం
బిఎన్ గారు, మా టయాన్ని మీరు తీసేయద్దు
మీలాంటి యాంకర్ ముళ్ళు
ఆగండి సాంబశివరావు గారు.
ప్లీజ్.
మాలాంటి వాళ్ళు మాట్లాడటం తప్పులాగా ఉంది.
మధ్యలో వారు మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం ఆగండి. మేమేం జగన్మోహన్ రెడ్డి గారిని
నేను మీరు 8
ఏం తెలియదు మీకు?
అంటలేదు. ఆయన వచ్చి కర్ర రాడ్లు తీసుకొని రిలయన్స్ వాళ్ళని బాగా పగలగొట్టాడు వాళ్ళ సంస్థలు అంటలా.
గంటలకి మీరు మీ బిఎన్ గారు, బిఎన్ గారు, బిఎన్ గారు,
రాజశేఖర రెడ్డి గారు అభిమానులు చేశారంటున్నాం. వారి అభిమానులు ఆగ్రహావేశాలకు లోనే అప్పట్లో చేసిన మాట వాస్తవం.
కాదు సార్, అసలు విషయం కరుణాకర్ రెడ్డి చెప్పారు అంటున్నారు.
బిఎన్ గారు, బిఎన్ గారు, మీరు టయాన్ని, మా టయాన్ని
కరుణాకర్ రెడ్డి చెప్పింది ఏంటి?
సరే ఆగండి ఆగండి, మళ్ళీ మాట్లాడదాం.
వాళ్ళు కావాలని చేస్తా ఉన్నారు.
కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు యూట్యూబ్ ఓపెన్ చేయండి, అందులో ఉంటుంది.
ఆ చేయండి, మీరు చేయండి, నేను చెబుతూ మాట్లాడింది అది
బిఎన్ గారు, బిఎన్ గారు,
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మాణిక్యాలరావు గారు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసినటువంటి మాట వాస్తవం కాదా?
బిఎన్ గారు, నేనేమంటున్నానంటే ఒక్క మాట, 8 గంటలకి డిబేట్ స్టార్ట్ చేశారు. 8:15 వరకు సాంబశివరావు గారు మాట్లాడారు, 8:30 వరకు శాంతి ప్రసాద్ గారు మాట్లాడారు. నా పావు గంట నన్ను మాట్లాడకుండా అడ్డుపడితే ఎట్లండి?
రైట్, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి,
చరిత్ర అండి.
మాట్లాడు.
కంటిన్యూ చేయండి. మళ్ళీ ఇంకా ఇంకా సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడాలి.
మరి నేను అదే చెబుతున్నా. నేనేమంటున్నానంటే షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి మరణానికి కారణం కాంగ్రెస్ అని చెప్తుందా, జగన్మోహన్ రెడ్డి అని చెప్తుందా? ఒకటి తేలాల్సినటువంటి విషయం. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడని నమ్మితే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రేపు మాట్లాడిద్దా లేదా తేలాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి షర్మిల గారి మీద కాంగ్రెస్ పార్టీ మీద ఎట్లయితే ఎగ్గు పెట్టాడో మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎగ్గు పెట్టినట్టే షర్మిల మీద మాట్లాడతాడా లేదా తేలాల్సినటువంటి విషయాలు ఉన్నాయి.
అది కాలం సమాధానం చెప్తుంది, అది కాలం సమాధానం చెప్పేది.
కాబట్టి
ఎన్నికల వరకు వేచి చూద్దాం. మళ్ళీ వస్తారు మాణిక్యాలరావు గారు మనతోటి జై భారత్ పార్టీ తరపు నుంచి
మీరు నాకు సంబంధించినటువంటి ఒక 5 నిమిషాలు మీరు సాంబశివరావు గారు కలిసి కావాలని మా 5 నిమిషాలు మీరు తినేశారు.
వస్తారు, మళ్ళీ వస్తారు మాణిక్యాలరావు గారు. మాణిక్యాలరావు గారు, సాంబశివరావు గారు, మీ మీద మరి ఆయనకి ఏం కక్ష ఉందో నాకు తెలియదు. మీ సమయంలో ఆయన ఇన్వాల్వ్ అయ్యారు, అవ్వద్దని చెప్పినప్పటికీ కూడా ఇన్వాల్వ్ అయ్యారు.
మీరు కదా ఆయన ఇన్వాల్వ్ అవ్వకుండా చేయాల్సిందే.
ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పినా సాంబశివరావు గారు ఇన్వాల్వ్ అయ్యారు.
ఆయన మాట్లాడేటప్పుడు ఏమో ఇన్వాల్వ్ అవ్వగలుగుతా కదా.
దానికి ఆయన ఖండించాము, ఆయన ఆపేసాము. దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను. మనతోటి జై భారత్ పార్టీ తరపు నుంచి అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు.
ఆయన నా టైం కూడా ఆయనకే ఉండే. పిల్లి మాణిక్యాలరావు గారు గుంటూరు, మా గుంటూరు, ఆయనకి నా టైం కూడా.